ఈరోజు జనగామ జిల్లా రఘునాథ్పేలి మండలం ఎంపీడి కార్యాలయం ఎదుట రఘునాథపేలి మండల గ్రామ పంచాయతీ కార్మికులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం అనాలోచిత నిర్ణయం మూలంగా గత పదేళ్ల కాల టీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు విధానాల ఫలితంగా మల్టీపర్పస్ వర్కర్ విధానం పేరుతో గ్రామాలలో గ్రామ పంచాయతీ కార్మికులను ట్రాక్టర్ నడపరాని వాళ్ళతో ట్రాక్టర్ నడిపించడం అట్లాగే కరెంటు గురించి లేని వాళ్ళతో కరెంటు పనిచేయించడం అనేటువంటి జరుగుతూ ఉన్నాయి దీనివల్ల తెలంగాణ రాష్ట్రంలో అట్లాగే జనగామ జిల్లాలో అనేక మంది ప్రమాదాలకు గురయ్యి మరణించిన పరిస్థితులు కూడా ఉన్నాయి ఇవాళ లేటెస్ట్గా ఈ నెల ఐదో తారీఖున మేకలగట్టు గ్రామంలో గ్రామ పంచాయతీ కరోబారు ఉన్నటువంటి అతను ఇవాళ ఎంపీడబ్యులు కాబట్టి అన్ని పనులు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శి ఒత్తిడి మేరకు వీధి లైట్ వేయడానికి స్తంభం ఎక్కి వీధి లైట్ వేస్తుంటే ప్రమాదవశత్తు కారెంట్ శాఖ గురై స్తంభం మీద నుండి పడి తీవ్రంగా గాయపడి ప్రాణాపాయ పరిస్థితిలో ఉంటే కుటుంబ సభ్యులు సంబంధిత జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్తే మెరుగైన వైద్యం కోసం ఇతర ఆసుపత్రులకు తీసుకెళ్లాలని చెప్పి సూచిస్తే వాళ్ళు అనపకొండ ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్లో చేర్పించారు ఇప్పుడు ఆడ వైద్య చికిత్స జరుగుతూ ఉన్నది ఆయన ఆయన మెరుగైన వైద్యం అక్కడ అందించడం కోసం కుటుంబ సభ్యులే అప్పు సపో తెచ్చి కొన్ని డబ్బులు పెట్టుకున్నారు ఇప్పటికీ అయినా కూడా ఆ డబ్బులు ఏమాత్రం సరిపోయినటువంటి పరిస్థితిలో ఉంది కానీ సంబంధిత డిపార్ట్మెంట్ పంచాయతీ ఇవాళ గ్రామ పంచాయతీలను మొదలుకుంటే డిపిఓ ఆఫీస్ వరకు ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఈ నాగరాజు ఘటన కనపడతా ఉన్నది వైద్యానికి అందించడం కోసం కానీ అక్కడ ప్రభుత్వం నుండి సాయం చేయాలనేటువంటి దృక్పథం మానవత దృక్పథం కూడా ఇవాళ ఈ డిపార్ట్మెంట్కు లేదని చెప్పేసి తెలుస్తూ ఉన్నది ఇవాళ ఆందోళన చేస్తూ ఉన్నాం మీరు సిఐటిఓ జిల్లా అధ్యక్షులుగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం ఇవాళ మీరు పనిచేయించుకునేటప్పుడు ఏ జీవో ప్రకారం చేయించుకుంటున్నారు ఏ చట్టం ప్రకారం పనిచేయించుకుంటున్నారు కార్మికుడికి ప్రమాదం జరిగితే కనీసం ఆ ప్రమాదానికి గురైనటువంటి గాయపడిన కార్మికుడికి మానవత దృక్పథంతో సాయం చేయొద్దు అనేమన్నా మీ చట్టంలో ఉన్నదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం మేము చట్టంలో లేదు మేము వైద్యం అందించం కార్మికుడుకు దెబ్బలు తగిలినా గాయపడినా అతనే భరించాలని చెప్పేసి అనంటే ఇంతకంటే దుర్మార్గం ఇంతకంటే సిగ్గు చెట్టు ఇంకోటి లేదు మీ చేయించుకొని ఇవాళ ఆ ప్రమాదానికి కారణమైన అధికారులు ఇవాళ చల్లగా ఉంటారు ఇవాళ ఆ కుటుంబం మాత్రం ఇవాళ ఇవాళ పరిస్థితి దిక్కుకోసిన స్థితిలో ఉన్నది అని అంటే దీనికి కారణం ఎవరు ఇవాళ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వ విధానాలే అందుకే మేము చెప్తా ఉన్నాం ఈ ప్రభుత్వ విధానాలలో మార్పు రావాలి ప్రమాదానికి గురైనటువంటి కార్మికులను ప్రభుత్వమే ఆదుకోవాలి వాళ్ళకి వైద్యం ప్రభుత్వమే అందించాలి మెరుగైన వైద్యం అందించి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి కనీస బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి గుర్తించాలని చెప్పేసి మేము గ్రామ పంచాయతీ కార్మికుల తరఫున ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం ఇవాళ ఈ ప్రభుత్వం కాక నాగరాజు కుటుంబానికి సరైన వైద్యం అందించకుండా మెరుగైన వైద్యం అందించడం కోసం ముందుకు రాకపోతే జనగా మా జిల్లాను మేము స్తంభింపజేస్తాం గ్రామ పంచాయతీ కార్మికులతోటి ఈ జిల్లాను స్తంభిపజేస్తాం అని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం ఇవాళ మల్టీ వర్కర్ విధానం పేరుతోటి మీరు తప్పుడుగా ఇవాళ పనిచేయని అటువంటి వాళ్ళతోటి ఇవాళ మీరు ప్రమాదకరమైన పనులు చేయించుకొని వాళ్ళ ప్రాణాలకు భద్రత ఉండదు వాళ్ళకు ఉద్యోగ భద్రత ఉండదు వేతనాలు నెల నెల చక్కగా ఇవ్వరు కానీ మీరు ఇవాళ మీరు చెప్పిన పని చేయాలని చెప్పేసి ఒత్తిడి చేపించి ఇవాళ వాళ్ళ సాగు బతుకులకు కారణమైనటువంటి మీరు ఇవాళ వైద్యం చేయించం మేము మాకు సంబంధం లేదని చెప్పేసి అంటే ఈ జిల్లాలో గ్రామ పంచాయతీ కార్మికులు ఈ డిపార్ట్మెంట్కు సంబంధించిన అధికారులను వదిలిపెట్టరని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాం మీరు చేసేటువంటి అనేక తప్పిదాలు ఉన్నాయి అనేక పొరపాట్లు ఉన్నాయి మీరు చేయకుండా కూడా అనేక దొంగ బిల్లులు తీసుకుంటున్న పరిస్థితులు కూడా ఉన్నాయి అవన్నీ మాకు తెలుసు మేము అవన్నీ లెక్కలు ఆ వివరాల జోరికి మేము పోవట్లేం మానవతా దృక్పథంతో గాయపడినటువంటి కార్మికుడికి సాయం చేయడానికి మీ జీవోలు కావాలా చట్టాలు కావాలా ఇంతకంటే దుర్మార్గం ఇంకేదైనా ఉన్నదా అందుకే మేము చెప్తా ఉన్నాం ఇక్కడ ఉదయం నుండి పంచాయతీ కార్మికులు ఈ మండలానికి సంబంధించిన వాళ్ళు నాగరాజుకు వైద్యం ప్రభుత్వం అందించాలని వైద్య ఖర్చులు ప్రభుత్వమే భరించాలని చెప్పేసి ఆందోళన చేస్తా ఉన్నారు ఒక స్పష్టమైనటువంటి హామీ ఆ కుటుంబానికి సాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం నుండి ప్రకటన వచ్చేంత వరకు కార్మికులు ఇక్కడే ఉంటారని చెప్పేసి సంబంధిత ఎంపీడీఓ గారికి తెలియజేశాం ఎంపీడీఓ గారు డిపిఓ గారితో మాట్లాడారని చెప్పారు డిపిఓ గారు అంటున్నారంట జీవో లేదు చట్టం లేదు మనం ఇచ్చేది అంటుందంట మరి రెగ్యులర్ ఉద్యోగులకే ఉన్నది అని అంట మరి వీళ్ళని రెగ్యులర్గా ఎందుకు చేయకుండా ఆపిన పాపం ఎవరిది ఈ నలభై ఏళ్ళ నుండి యాభై ఏళ్ళ నుండి పంచాయతీలో ఇవాళ పూట పస్తులు ఉండి వెట్టి చాకిరి చేస్తున్న పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేయకపోవడం పాపం ఎవరిది ఆ తప్పెవరిది ఇవాళ ప్రమాదానికి గురైతే వాళ్ళకు వైద్యం అందించకుండా చేస్తున్న తప్పెవరిది దీనికి బాధ్యత ప్రభుత్వం అని చెప్పి మేము యూనియన్ తరఫున చెప్తా ఉన్నాం అందుకే వైద్యం అందించాలే మెరుగైన వైద్యం అందించాలే వాళ్లకు ప్రభుత్వమే ఒక జీవో ఎందుకు జారీ చేయట్లేదు మీరు ప్రభుత్వం అంటే ఇందులో పనిచేసే వాళ్ళు పేదవాళ్ళు నిరుపేదలు ఎస్సీలు ఎస్టీలు బీసీలు సామాజికంగా అంచుపేదకు గురైనటువంటి అమాయక ప్రజలు ఉన్నారు కాబట్టి వాళ్ళు దచ్చినా ఏం లేదు బతికినా ఏం లేదు వాళ్ళు ఉన్నాని రోజులు వాళ్ళు బతికి రోజులు పని చేయించుకుందాం వాళ్ళకి ఏదైనా ప్రమాదం గురైతే గురవుతామని సంబంధం లేదని వదిలేస్తామని అంటే వదిలిపెట్టే లేదని చెప్పేసి కబర్దార్ అని చెప్పేసి ఇవాళ సీఐటి నుండి గ్రామ పంచాయతీ యూనియన్ నుండి ఈ ప్రభుత్వాన్ని సీరియస్గా హెచ్చరిక చేస్తూ ఉన్నాం తక్షణమే మెరుగైన వైద్యం అందించడం కోసం ఈ జిల్లా ప్రభుత్వ యంత్రాంగం కదలాలి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం అవసరం అనుకుంటే రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాం ఈ ప్రభుత్వం ఆలోచించే పద్ధతుల్లో మేము ఉద్యమం కొనసాగిస్తామని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం వర్దిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత నాగరాజు కుటుంబాన్ని ఏకరగట్టు గ్రామ పంచాయతీ కార్మికుడు నాగరాజుకు ప్రభుత్వమే ప్రభుత్వమే వైద్యం వైద్యం వైద్య ఖర్చులు ప్రభుత్వమే వైద్య ఖర్చులు ప్రభుత్వమే ఏకరగట్టు గ్రామ పంచాయతీ కార్మికుడు నాగరాజుకు వైద్య ఖర్చులు ప్రభుత్వమే గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యతా